హాయ్ అండి, welcome back to our channel Kalashas kitchen. నేను మీ షాహిన్. ఈరోజు వీడియోలో ఒక హెల్దీ రెసిపీని మీతో షేర్ చేసుకోవడానికి మీ ముందుకు వచ్చాను. ఇది ఏంటన్నది చాలామందికి తెలుసు, కానీ నేను ప్రిపేర్ చేసే ప్రాసెస్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా రోజుల వరకు ఫ్రెష్ టేస్ట్తో నిల్వ ఉంటాయన్నమాట. మరి ఏంటో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఈ రెసిపీ కోసం 2-3 ఇంగ్రీడియంట్స్ని మాత్రమే యూస్ చేస్తున్నాను. వాటిలో మొదటివి నల్ల నువ్వులు అనమాట. నేను తీసుకున్న ఈ నల్ల నువ్వులు కంప్లీట్గా ప్రాసెస్ చేసినవండి. ఇందులో చెత్త చెదారం కానీ, ఇసుక కానీ, మట్టి కానీ ఏమీ లేకుండా కంప్లీట్గా ప్రాసెస్ చేసి ప్యాక్ చేయబడిన నల్ల నువ్వులు అనమాట. ఇలాంటివి మార్కెట్లో చాలా చోట్ల అందుబాటులో ఉంటాయి. లూజ్గా అరకిలో కిలో అలా తీసుకోకండి, అది ప్రాసెస్ చాలా చేసుకోవాలి. నేను తీసుకున్నది 500 గ్రామ్స్ నల్ల నువ్వులు, సిసమే సీడ్స్ అంటారు కదా, అవన్నమాట. ఇవి అరకిలో తీసుకున్నాను. చాలా అంటే చాలా క్లీన్గా ఉన్నాయి. ఇలాంటివి తీసుకొని ఇలా ప్యాన్ పెట్టేసుకొని మీడియం నుంచి లో ఫ్లేమ్ వరకు అడ్జస్ట్ చేసుకుంటూ బాగా నల్ల నువ్వులు లోపలి వరకు వేగిపోయే వరకు వేపుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే త్వరగా నల్లబడిపోతాయి అన్నమాట, స్మెల్ కూడా మాడిపోతాయి. అందుకే లో ఫ్లేమ్లో వేపుకున్న తర్వాత ఇలా పట్టుకుని చూస్తే కాస్త వేడిగా ఉన్నట్టుగా అనిపించినప్పుడు 2-3 సార్లు నీళ్లను చల్లుకుని మనం వేపుకోవాలి. ఇలా వేపుకోవడం వల్ల నువ్వులు లోపలి వరకు వేగిపోయి బాగా ఉబ్బుతాయన్నమాట. బాగా వేగిపోయాయి అన్నప్పుడు ఈ నల్ల నువ్వులు చిటపటలాడుతూ సౌండ్ వస్తూ ఉంటుంది. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. వాటర్ యాడ్ చేసిన తర్వాత 3 నుంచి 4 నిమిషాల్లో మనకి నల్ల నువ్వులు ఇలా పఫీగా వేగిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక పళ్ళెంలోకి వేసేసుకొని వీటిని కంప్లీట్గా చల్లారబెట్టుకోవాలి. చూడండి, పొగలు పోతూ వేగిపోయాయి అన్నమాట. వీటిని కంప్లీట్గా చల్లారబెట్టేసుకోవాలి. ఒకసారి మొత్తం ఫ్లాట్ చేసుకొని స్ప్రెడ్ చేసుకుంటే త్వరగా చల్లబడిపోతాయి అన్నమాట. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఏ కప్తో అయితే నేను నల్ల నువ్వులు తీసుకున్నానో అదే కప్తో 1 కప్పు పల్లీలను తీసుకుంటున్నాను. నేను 2 కప్పుల నల్ల నువ్వులు తీసుకున్నాను కాబట్టి హాఫ్ క్వాంటిటీ పల్లీలు తీసుకున్నాను. ఈ క్వాంటిటీ పర్ఫెక్ట్గా సరిపోతుంది. వీటిని కూడా మీడియం టు లో ఫ్లేమ్ వరకు అడ్జస్ట్ చేసుకుంటూ వేపుకోవాలి. లోపలి వరకు వేగిపోవాలి పప్పు అన్నది. వేగిపోయిన తర్వాత ఇలా పళ్ళెంలో తీసేసుకొని చల్లారబెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను 2 ముద్దల బెల్లంని తీసుకుంటున్నాను. అది కూడా దంచేసుకొని పెట్టుకున్నాను. సేమ్ కప్తో 1 ఫుల్ కప్పు బెల్లం తీసుకోవాలి. స్వీట్ కూడా ఎక్కువగా లేకుండా తక్కువగా లేకుండా సరిపోతుంది. తర్వాత ఎండు కొబ్బరిని కూడా తీసుకుంటున్నాను, కానీ ఎక్కువగా కాదు, కేవలం ఫ్లేవర్ కోసం మాత్రమే కొబ్బరి తురుముని ఇలా తురుముకొని పక్కన పెట్టుకుంటున్నాను. నేను ఒక కొబ్బరి గిన్నెలో 1/4 కొబ్బరి గిన్నెని తురిమి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని చల్లబడిపోయిన నల్ల నువ్వులను వేసేసుకొని బాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
అలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటేనే చిన్న పిల్లలు కానీ పళ్ళు లేని పెద్దవాళ్ళు కానీ ఎవరైనా కూడా ఈజీగా తినగలిగే విధంగా ఉంటాయన్నమాట. అందుకే మెత్తగా గ్రైండ్ చేసుకోమన్నాను. తర్వాత ఇదే మిక్సర్ జార్లోకి వేపుకున్న పల్లీలను కూడా వేసేసుకొని వీటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న వాటిని నువ్వుల పొడిలోకి యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం తురిమి పెట్టుకున్న ఎండు కొబ్బరి తురుముని కూడా వేసేసుకొని మూడింటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చేత్తోనే మిక్స్ చేసుకోండి, లేకపోతే గరిటతో మిక్స్ చేసుకోండి. మూడింటిని మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి బాగా ఉండలాగా ఫామ్ అయిపోవాలన్నమాట. చూడండి, మూడు ఆయిల్ కంటెంటే కాబట్టి ఇలా చుట్టేస్తే ఉండలాగా అయిపోతాయి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని మరొక ప్యాన్ పెట్టుకొని మనం తీసుకున్న బెల్లం ప్యాన్లోకి వేసేసుకొని 1/4 కప్ వాటర్ వేసుకొని బెల్లం మొత్తం కరిగించేసుకోవాలి. ఇందులోకి నెయ్యి ఫ్లేవర్ కానీ ఇలాచీ ఫ్లేవర్ కానీ లేదా ఏదైనా ఆయిల్స్ కానీ ఏవి యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఏవి యూజ్ చేయకుండానే ఇవి టేస్టీగా ఉంటాయన్నమాట. బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత ఇలా మరొక ప్యాన్లోకి నేను మొత్తం స్ట్రెయిన్ చేసుకుంటున్నాను. ఏదైనా చెత్త చెదారం ఉంటే సెపరేట్ అయిపోతుంది కాబట్టి ఇలా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత మనం మళ్ళీ ప్రాసెస్ని స్టార్ట్ చేసుకోవాలి. ఇలా స్ట్రెయిన్ చేసేసాక ఇది పక్కకు తీసేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. నేను ఒకసారి మిక్స్ చేసుకొని 2-3 గరిటెల సిరప్ని పక్కకు తీసుకుంటున్నాను. నేను ఇక్కడ పాకం పట్టలేదు, కేవలం బెల్లంని కరిగించుకున్నాను అంతే. ఇలా బబుల్స్ ఫామ్ అయ్యేటప్పుడు ఈ పిండిని మనం ఇందులోకి యాడ్ చేసుకోవాలి. నేను పాకం ఎందుకు పక్కకు తీసుకున్నానంటే ఏదైనా మనకి తక్కువగా అనిపిస్తే అసలు సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ముందుగానే జారుడుగా అయిపోతే ప్రాబ్లం అవుతుంది కాబట్టి నేను కొంచెం పక్కకు తీసుకున్నాను. తక్కువ వస్తే మాత్రం మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు అన్నట్టు స్టవ్ ఆఫ్ చేసుకొని ప్యాన్ని దింపేసుకున్నాను. నేను పొడి మొత్తం యాడ్ చేయలేదు. చూడండి, ఇక్కడ ఉండలు వచ్చే కన్సిస్టెన్సీ లేదు, ఎక్కువ జారుడుగా ఉంది. అందుకే నేను మిగిలిన పొడిని మళ్ళీ వేసుకొని ఇందులో మిక్స్ చేసుకుంటున్నాను. పాకంతో ప్రిపేర్ చేసుకునే రెసిపీ అయితే మనం ఇలాంటి ప్రాసెస్లో చేస్తే ఉండలు రావన్నమాట. కేవలం బెల్లంని కరిగించుకొని ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి మనం ఈ పిండిని ఎప్పుడైనా యాడ్ చేసుకోవచ్చు. నేను స్టవ్ ఆఫ్ చేసుకొని కిందికి దింపేసుకొని మిగిలిన ఈ పొడిని కూడా వేసేసుకొని ముందు పక్కకు తీసి పెట్టుకున్న 2-3 గరిటెల బెల్లం సిరప్ని కూడా ఇందులో వేసేసుకొని మొత్తం మిక్స్ చేసేస్తున్నాను. అంటే ఇక్కడ మనం తీసుకున్న 1 కప్ బెల్లం అన్నది పర్ఫెక్ట్గా సరిపోతుంది అని అర్థం. ఎక్కువ తక్కువల కోసం మనం ఏదైనా రెసిపీస్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు కొంచెం ముందుగానే పక్కకు తీసుకొని పెట్టుకుంటే సేఫ్ సైడ్గా ఉంటుందన్నమాట. అందుకే నేను తీసుకున్నాను. కానీ యాడ్ చేస్తే ఏం ఎక్కువ అవ్వదని అర్థమయ్యి నేను మళ్ళీ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది కాస్త చల్లారిపోయిన తర్వాత మనకు నచ్చిన సైజులలో ఉండలు చుట్టేసుకోవచ్చు. చిన్న చిన్న ఉండలైతే చిన్న పిల్లలకి యూజ్ అవుతాయి, పెద్ద ఉండలైతే పెద్ద వాళ్ళకి రోజుకొకటి తినడానికి బాగుంటాయి. కాబట్టి మీకు ఎలా కావాలంటే అలా ప్రిపేర్ చేసుకోండి. నేనైతే మా బాబు కోసం చిన్న సైజులో ప్రిపేర్ చేసుకున్నాను. అలానే పెద్ద సైజులో కూడా కొన్నింటిని ప్రిపేర్ చేసుకున్నాను. నేను ఇలా ఉండలు చుట్టేసుకునేటప్పుడు మా బాబు కూడా నాకు హెల్ప్ చేశాడనమాట. నేను ఆ క్లిప్ని కూడా ఇందులో యాడ్ చేశాను. చూడండి, చాలా క్యూట్గా చిన్నపిల్లలు పెద్దవాళ్ళకి హెల్ప్ చేయడానికి ముందుంటారు కదా, వాళ్ళకు వచ్చినా రాకపోయినా. అలానే మా బాబు కూడా నాకు హెల్ప్ చేశాడు. నేను ఇక్కడ 2-3 ఉండలు మీకు చుట్టి చూపిస్తున్నాను. ఇదే సైజులో చేసుకోండి, మరి కాస్త చిన్న సైజ్ అయినా చేసుకోండి, లేదంటే ఇంకాస్త పెద్ద సైజ్ అయినా చేసుకోండి, అది ఆప్షనల్ అనమాట. కానీ నెయ్యిని అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఇలా రెండు చేతుల మధ్యలో పెట్టేసుకుని చుట్టేసుకుంటే లడ్డు ఈజీగా ఫామ్ అయిపోతుంది. ఇక్కడ మా బాబు తనకు నచ్చిన షేప్స్లలో ప్రిపేర్ చేస్తున్నాడు. నేను ఇక్కడ ఇంట్లో కూర్చుని ప్రిపేర్ చేసేటప్పుడు నేను కూడా హెల్ప్ చేస్తానని వచ్చి ఇలా ట్రై చేస్తున్నాడు అనమాట. వాళ్ళకి వచ్చినా రాకపోయినా వాళ్ళని ఎంకరేజ్ చేస్తే బాగుంటుందని నేను ఓకే అని చెప్పాను. ఇంతే అండి, ఫైనల్గా ఇలా ప్రిపేర్ చేసుకోండి. రక్తం లేని వాళ్ళకు, ఎముకల్లో బలం లేని వాళ్ళకు ఈ రెసిపీ చాలా బాగా యూజ్ అవుతుంది. రోజుకు ఒకటి తిన్నా చాలు, కంప్లీట్గా 15 డేస్లో మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.